I will move the court. I will move the court. అందరు ఉద్యోగాలు ఊడిపోయే విధంగా నేను కోర్టుకు పోతా. నేను తమాషా పడతారా ఏమన్నా?
రే బాబు నిలిపో ఏమే.
కర్ణాటకలో జగన్మోహన్ రెడ్డిపై సంచలన కేసు నమోదైంది. ఏ క్షణంలో అయినా అరెస్టుకు రంగం సిద్ధమైపోయింది. ఇంతకీ కర్ణాటకలో జగన్మోహన్ రెడ్డిపై కేసు పెట్టింది ఎవరు, ఏమని కేసు పెట్టారు, అసలు కర్ణాటక పోలీసులు నిజంగా అరెస్టు చేయబోతున్నారా లేకపోతే నేనేమన్నా బొంబాయి కబుర్లు చెబుతా అనుకుంటున్నారా అనేటువంటి సంచలన అంశాన్ని ఈ వీడియోలో మీకు పూర్తిగా వివరించబోయే ముందుగా ఇప్పటివరకు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి, మరో నలుగురితో చేయించండి. ఇక విషయానికి వస్తే జగన్మోహన్ రెడ్డి 4.5 సంవత్సరాలుగా అందరి మీద కేసులు పెట్టి కక్ష తీర్చుకుంటున్నటువంటి దౌర్భాగ్యం మనందరికీ తెలుసు. సరే, తన మీద కూడా తను చేసినటువంటి అవినీతి పనులకి, అక్రమాలకి, దుర్మార్గాలకి, దోపిడీలకి 32 కేసులు తన డిక్కీ కింద ఉన్నాయి, 11 ఈడీ సిబిఐ ఛార్జ్షీట్లు ఉన్నాయనేది మనందరికీ తెలుసు. అతనేం సచ్చీలుడు కాదు. ఓకే, అయితే ఇప్పుడు కర్ణాటకలో ఒక కొత్త కేసు, అంటే ముఖ్యమంత్రి అయిన తర్వాత నాకు తెలిసి, అంటే నాకు తెలియకుండా ఎన్నైనా ఉండొచ్చు, ఎందుకంటే ఇట్లాంటి పనులు చేసేవాళ్ళ మీద ఏ కేసులు ఉన్నాయో మనకు తెలియదు. బట్ కర్ణాటకలో ఒక కొత్త కేసు నమోదవుతున్నట్టుగా తెలుస్తూ ఉంది. తను ముఖ్యమంత్రి అయిన తర్వాత ఇదే మొట్టమొదటి కేసుగా తేల్తా ఉంది. ఏందయ్యా ఈ కేసు అంటే, జగన్మోహన్ రెడ్డి భారతీ సిమెంట్ అనేటువంటి సిమెంట్ కంపెనీ పెట్టాడు కదా. సరే, వేరే ఊరిదైనా కావచ్చు, కానీ సిమెంట్ కంపెనీ అయితే జగన్మోహన్ రెడ్డి గారిదే నాకు తెలిసి, ఆయన ఆధ్వర్యంలోనే నడిచింది. ఇప్పుడు మరి మార్చుంటారు, ఆయన ముఖ్యమంత్రి అయ్యాడు కాబట్టి. మొత్తానికి ఆ రోజు ఆ భారతీయ సిమెంట్ అనేటువంటి కంపెనీ పెట్టేటప్పుడు కర్ణాటకలోని ఒక వ్యక్తి దగ్గర దాదాపు 50 కోట్ల రూపాయల డబ్బు తీసుకున్నట్టుగా, ఆ తర్వాత అతన్ని బలవంతంగా గన్ను పెట్టి, అంటే బెంగళూరులో ప్యాలెస్ ఉంది కదా జగన్మోహన్ రెడ్డి, మీ అందరికీ తెలుసు కదా యలహంకలో, ఆ ప్యాలెస్ దగ్గరికి పిలిపించుకొని మాట్లాడదామని చెప్పి, నీకు వచ్చిన ఆదాయంలో డబ్బులు రిటర్న్ ఇస్తా అని చెప్పి, ఆదాయం ఇస్తా అని చెప్పి అతను ప్యాలెస్కి వచ్చిన తర్వాత గన్ను పెట్టి అతని షేర్లు మొత్తం కూడా రాపించుకున్నట్టుగా తెలుస్తూ ఉంది. దీని మీద అతని ముని మనవడు ఇప్పుడు, అంటే ఆ రోజుల్లో అతను ఎవరో పాపం 90 సంవత్సరాల ముసలతనంట, అతని ముని మనవడు ఇప్పుడు కర్ణాటకలో కేసు పెట్టడానికి సిద్ధమైనట్టుగా తెలుస్తూ ఉంది. ఆ కేసు మీద కర్ణాటక పోలీసులు కూడా చాలా తీవ్రంగా ఆగ్రహంగా ఉన్నట్టుగా తెలుస్తూ ఉంది. ఎందుకంటే ఓ కన్నడ వ్యక్తిని జగన్మోహన్ రెడ్డి మోసం చేస్తే వాళ్ళు ఒప్పుకోవటానికి సిద్ధంగా లేరనేది మనకు వస్తున్నటువంటి విశ్వసనీయమైనటువంటి సమాచారం. బీవీఆర్ సొల్లు చెప్తున్నావు కదా అని మీరు అనొచ్చు. మరి మార్గదర్శి కేసులో రామోజీరావు గారి ఎవరో యూరి రెడ్డి అంట, యారి రెడ్డో యూరి రెడ్డో ఎవడైతే వెనకైతే తోకలో అయితే ఆ రెడ్డి అనేది అయితే ఉంది, యూరి రెడ్డి అని అంట. ఆ రెడ్డి ఎప్పుడు 1962లో, అంటే ఎప్పుడు దాదాపు 61 సంవత్సరాల క్రితం, అంటే నేను పుట్టలే, మన అంటే వయసు ప్రకారం చూసుకుంటే మా నాన్నగారు కూడా పుట్టలే, మా తాతగారి కాలంలో అనమాట. ఆ రోజుల్లో 5,000 రూపాయలు మార్గదర్శిలో పెట్టుబడి, అంటే వాటా కోసం 5,000 రూపాయలు పెట్టుబడి ఇచ్చాడంట. అయితే దానికి వాళ్ళ కొడుకో మనవడో ఇప్పుడు ఎవడో వచ్చి, అంటే వాడు అసలు ఆంధ్రప్రదేశ్లో లేడు, తెలంగాణలో కూడా లేడు, అంటే కంబైన్డ్ ఆంధ్రప్రదేశ్లో కూడా వాడు నివసించరా. ఆ తర్వాత ఇప్పుడు ఎక్కడో ఢిల్లీ దగ్గర ఉంటున్నాడంట. వాడు నిన్నో మొన్నో వచ్చి ఆంధ్రప్రదేశ్లో కేసు పెడితే రామోజీరావు గారి పైన, ఆయన కోడలు శైలజా కిరణ్ పైన దాని మీద కేసు నమోదు చేయడం జరిగింది. ఎంత దౌర్భాగ్యం అంటే వాళ్ళ దగ్గరే ఉన్న ఆధారం ఉందా? ఏమీ లేదు. వచ్చి నోటి మాటగా అప్పుడెప్పుడో 61 సంవత్సరాల క్రితం పెట్టుబడి పెట్టారంట కంపెనీలో వాటా కోసం. రామోజీరావు మోసం చేశాడంట, గన్ను పెట్టాడంట, షేర్లు రాపించుకున్నాడంట. ఏం దౌర్భాగ్యం రా, నాకు అర్థమైతే లేదు. సరే ఇదంతా జరిగింది అనుకుందాం, ఫర్ ఎగ్జాంపుల్, ఫర్ సపోజ్ ఇప్పుడు ఈ కేసు పెట్టినటువంటి యూరిరెడ్డి కొడుకు, యూరిరెడ్డి ఇప్పుడు పోయి ఉన్నాడంట్లే, ఆ యూరిరెడ్డి కొడుకు ఏడున్నాడయా అంటే అతను ఢిల్లీలో ఉన్నాడు. అతను బతుకుతుంది కూడా అక్కడే, అంటే నివాసం కూడా అక్కడే, తాత్కాలికంగా పోలా, కంప్లీట్గా అతను అక్కడే ఉంటున్నాడు. అయితే కేసు పెడితే ఆడ పెట్టాలి అతను, లేదంటే ఘటన ఎక్కడైతే జరిగిందని ఆరోపిస్తున్నారో హైదరాబాద్లో, అంటే గన్ను పెట్టింది కానీ, బెదిరించింది కానీ, లేకపోతే రామోజీరావు గారు నివసిస్తుంది కానీ, లేదా మార్గదర్శి కంపెనీ హెడ్ క్వార్టర్ కానీ అన్నీ హైదరాబాద్లో ఉన్నాయి కాబట్టి తెలంగాణలో కేసు పెట్టాలి. కానీ ఇక్కడైతే ఫేక్ కేసు పెట్టి వాళ్ళని టార్గెట్ చేసి వాళ్ళని ఇబ్బంది పెట్టడం కుదరదు కదా. ఇప్పుడు ఆల్రెడీ చంద్రబాబు నాయుడు గారి మీద ఒక ఫేక్ కేసు పెట్టి 40 రోజులుగా ఆయన రాజమండ్రి జైల్లో ఉంచారు. వాళ్ళ తదుపరి టార్గెట్ ఎవరు? రామోజీరావు గారు. కాబట్టి ఆయన మీద ఒక ఫేక్ కేసు కోసం ఓ పనికి మాలినటువంటి ఎడ్డిని తీసుకొచ్చి ఈ పనికి మాలినటువంటి కేసు మీరు పెట్టించినప్పుడు ఇదే పని ఇదే కథ రేపు రోజున మీకొస్తే మీ బతుకులు ఏమవుతాయనేది చింతాకంత కూడా ఆలోచించట్లేదా? మీకు అర్థమైతలేదా? ఒక్క జగన్మోహన్ రెడ్డికి చెప్పట్లే నేను ఇది. వైసీపీలో ఉన్నటువంటి నాయకులు, అదేవిధంగా ఈ కేసులకు సహకరించేటువంటి ప్రభుత్వ అధికారులు, పోలీసులు, మీ అందరి మీద కూడా, మీ ఆస్తుల మీద, మీ వ్యాపారాల మీద కూడా రేపు పొద్దున ఎవడో ఒకడో ఆ రోజుల్లో మా ముత్తాత ఒక 5,000 ఇచ్చాడు, 50 రూపాయలు ఇచ్చాడు, 100 రూపాయలు ఇచ్చాడు, కాబట్టి ఇవాళ కేసు పెట్టాలి, మమ్మల్ని బెదిరించారు అంటే వాటి మీద కేసులు పెట్టేటువంటి పరిస్థితి ఉంటే ఎంత దౌర్భాగ్యమైనటువంటి పరిస్థితి. ఇదే పని ఇప్పుడు ఎవడన్నా కర్ణాటకలో చేస్తే, అంటే ఎవడన్నా కొంచెం ఒక్కరొకటి తెలియగలడు, మీ బతుకులు ఏమవుతాయి? నిజంగా అక్కడ ప్రభుత్వం కనుక మిమ్మల్ని టార్గెట్ చేయదలుచుకుంటే మీ పరిస్థితి ఏమవుద్ది? అసలు వాళ్ళు వీళ్ళు ఎందుకు? షర్మిలా గారు కేసు పెడితే ఏమవుద్ది పరిస్థితి? అంటే షర్మిలా గారికి కూడా మన జగన్మోహన్ రెడ్డి గారు తన ఆస్తిలో వాటా ఇయ్యలేదు కదా, ఆమె బహిరంగంగా చెప్పింది కదా. మరి ఆ కేసు అంటే తెలంగాణలో అంటే సరే పెడితే తీసుకోకపోవచ్చు, కర్ణాటకలో కేసు పెడితే మరి జగన్మోహన్ రెడ్డి పరిస్థితి ఏమవుద్ది అనేది ఆలోచించుకోవాల్సినటువంటి అవసరం ఉంది కదా. రాష్ట్ర ప్రజలు కూడా ఆలోచించాలి. 61 సంవత్సరాల క్రితం మార్గదర్శిలో పెట్టుబడి కోసం వాడు డబ్బులు పెట్టేది, ఇప్పుడు వాడి కొడుకు వచ్చి కేసు పెట్టేది 61 సంవత్సరాల తర్వాత, దాని మీద కేసు నమోదు చేసి రామోజీరావు గారు అరెస్టుకు రంగం సిద్ధం చేసుకోవడం ఏంది? ఎంత దౌర్భాగ్యం జరుగుతూ ఉంది వాళ్ళ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో. పైగా ఎవరైతే ఆ యూరి రెడ్డి అనేవాడు పెట్టాడని పెట్టుబడి పెట్టాడని చెప్తున్నారో వాడి సచ్చరిత్ర ఏందో ఒకసారి తెలుసా మీకు? వాడు దేశద్రోహం కేసు మీద ఈ దేశం నుండి పారిపోయినటువంటి దౌర్భాగ్యుడట. నేను తెలుసుకున్న తర్వాత ఎవరయ్యా మొత్తానికి యూరి రెడ్డి రామోజీరావు గారికి డబ్బు ఇచ్చాడంటే అతను దేశద్రోహం కేసు మీద ఇప్పుడు 1960లో దేశద్రోహం కేసు మీద భారతదేశం విడిచి పారిపోయినటువంటి దౌర్భాగ్యుడంట. అటువంటి వ్యక్తి కుటుంబ సభ్యులను తీసుకొచ్చి కేసు పెట్టించారంటే ఈ కేసులో ఏముందనేది రాష్ట్ర ప్రజలు ఒక్కసారి ఆలోచించి గమనించండి.
I will move the court. I will move the court. అందరు ఉద్యోగాలు ఊడిపోయే విధంగా నేను కోర్టుకు పోతా. నేను తమాషా పడతారా ఏమన్నా?
I will move the court. I will move the court. అందరు ఉద్యోగాలు ఊడిపోయే విధంగా నేను కోర్టుకు పోతా. నేను తమాషా పడతా ఏమన్నా?
ఏమే?
I will move the court. I will move the court. అందరు ఉద్యోగాలు ఊడిపోయే విధంగా నేను కోర్టుకు పోతా. నేను తమాషా పడతా ఏమన్నా?
ఏమే?
I will move the court. I will move the court. అందరు ఉద్యోగాలు ఊడిపోయే విధంగా నేను కోర్టుకు పోతా. నేను తమాషా పడతా ఏమన్నా?
ఏమే?